Praise the Lord. అందరూ బాగున్నారండి? ఉదయకాలం వాగ్దానం వింటున్న బిడ్డలందరూ ప్రతిరోజు మీరు దయచేసి ఒక 10 మందికి షేర్ చేయండి. ఈ యొక్క పరిచయలు మీరు కూడా పాలిభాగస్తులండి. దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. సామెతలు 10వ అధ్యాయము 22వ వచనము. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టార్జితం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును. ప్రియులారా, ఇది 100కి 100 పాళ్ళు వాస్తవం అండి. మానవుడు తన కష్టార్జితం వల్ల గొప్పవాడు కావలేదు, కష్టపడాల్సిందే. ఆ కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నువ్వు ఐశ్వర్యవంతుడు అవుతావు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నువ్వు ఐశ్వర్యవంతురాలు అవుతావు. నీ చదువు వల్ల కాదు కానీ, నీ వ్యాపార తెలివితేటల వల్ల కాదు కానీ, ఒకవేళ నీకున్న పలుకుబడిని బట్టి నువ్వు ఆశీర్వదించబడలేవు. కేవలం అబ్రహాము ఏమీ లేదండి, ఒక జత బట్టలు కూడా లేదు. దేవుడు పిలిచాడు, వచ్చేసాడు. కానీ దేవుడు అబ్రహాముని ఆశీర్వదించిన తర్వాత కోట్లాన కోట్లాదికి అధిపతి అయ్యారు. కాబట్టి ఈ ఉదయకాలన ఈ వాగ్దానం వింటున్న ప్రియ యవన బిడ్డ, ప్రియ యవనస్తుడా, యవనస్తురాలా, ప్రియ తండ్రి, ప్రియ తల్లి, మీరు ప్రార్థన చేయాలి. ప్రభువా నన్ను ఆశీర్వదించు. 5 రొట్టెలు 2 చేపలు మీరు ఎలాగైతే ఆశీర్వదిస్తే 5,000 మంది భోంచేసి ఇంకా కొన్ని గంపలు మిగిలిందో, అలాగే నా వ్యాపారాన్ని ఆశీర్వదించండి అయ్యా. ఇదిగో నా పిల్లల్ని దీవించయ్యా. తల్లిదండ్రులుగా ఉన్నవాళ్ళు నీ బిడ్డల్ని దీవించమని ప్రార్థించండి. దేవుడు దీవిస్తే నీ బిడ్డలు గొప్ప వాళ్ళు అవుతారు, ఒక మంచి కలెక్టర్ అవుతారు, ఒక మంచి ఇంజనీరింగ్ అవుతారు, ఒక మంచి డాక్టర్ అవుతారు, మంచి వ్యవసాయకం చేసేవారు అవుతారు, మంచి ప్రవర్తనలు కూడా దేవుడు చేస్తాడు. దేవా నా కుమారుని కుమార్తెను ఆశీర్వదించని దేవుని సన్నిధిలో అడగండి. అలాగనే పరిచర్ని దేవుడు ఆశీర్వదించినప్పుడు దైవ సేవ కూడా నీ సేవని దేవుడు ఆశీర్వదిస్తే విస్తారమైన ఆత్మలు నిన్ను వెతుక్కొని వస్తుంది. కాబట్టి కృంగిపోవద్దు. కనుక దేవుని ఆశీర్వాదం మనకు కావాలంటే దేవుని యొక్క ఆజ్ఞకి మనం లోబడాలి. దేవుని ప్రేమించేవారు ఉండాలి. ఉదయకాలం లేచి ప్రార్థించాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వెళ్ళండి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించిన గాక. ప్రార్థించేద్దాం. ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలన వాగ్దానం విన్న బిడల మీద నీ కృప కుమ్మరించు నా ప్రభా. ముఖ్యంగా నా ప్రభా, ఎంతో మంది నా ప్రభా ఉదయకాలన ఉద్యోగం లేకుండా నీ సన్నిధిలో మొరపెడుతున్న యవ్వన బిడ్డలకి ఏదో ఒక కంపెనీలోనైనా, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ జాబ్స్ వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగనైనా ఎంతోమంది దూర ప్రాంతాల్లో కువైట్నైనా, మస్కెట్, లండన్, ఏ ఏ దేశాల్లో తెలుగు ప్రజలు ఉన్నారో వారందరినీ రక్షించండి. కొంతమంది ప్రజలనైనా అక్కడ ఇబ్బందులు పడుతున్నారు, వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉదయకాలన దైవ సేవకులు వారి కుటుంబాల్ని నీ రెక్కల కింద భద్రపరచును. వారి పిల్లల యొక్క అవసరం తీర్చునైనా, ఎవరికి మందిరాలు లేవో వారికి మందిరాలు కట్టించునైనా. అలాగే నా ప్రభా, ఉదయకాలన ప్రభా అయా ఎవరెవరినైనా ఏ యొక్క సమస్యలో ఉన్నారో వారందరికీ యేసునామములో ఇప్పుడే విడుదల కలిగిన గాక. ఈ యొక్క వాగ్దానంనైనా దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.